మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం అందించి కనుచూపు మెరుగయ్యేలా లక్ష్యంగా కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి దేనికి ఫౌండేషన్ సౌజన్యంతో ఈరోజు మునుగోడు పట్టణంలోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి జ్యోతి వెలిగించి ప్రారంభించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సతీమణి కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి. దాంట్లో భాగంగా మునుగోడులో మొదటి ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, 1000 నుండి 1200 మంది వరకు ఈ శిబిరంలో వైద్యం చేయించుకునేలా ఏర్పాట్లు చేశామన్నారు. సామాజిక సేవ చేస్తున్న శంకర కంటి ఆసుపత్రి ఫీనిక్స్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఏం పేరు? ఏం పేరు? మంగమ్మని ఫస్ట్ చూడు. ఫస్ట్ ఎవరున్నారు సార్? సార్ ఇక్కడ కొంచెం. మునుగోడు నియోజకవర్గంలోని ఈ మునుగోడు పట్టణంలో శంకర ఐ హాస్పిటల్ వాళ్ళ సహకారంతో వాళ్ళ నేతృత్వంలో ఒక మెగా I camp నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఫినిక్స్ సంస్థ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ సహకారంతో, అదేవిధంగా మా మదర్ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి లక్ష్మి గారి సహకారంతో మేమందరం కలిసికట్టుగా ఇక్కడ స్థానిక నాయకులు అందరూ కూడా, మునుగోడు నియోజకవర్గం అందరూ కూడా చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయి చాలామంది ఎంతోమంది వృద్ధులు వాళ్ళకి అవేర్నెస్ లేక వృద్ధాపంలో చిన్న చిన్న సమస్యల్ని టైంకు మనం డయాగ్నైజ్ కాకపోవడం వల్ల వాళ్ళు కళ్ళు పోతున్నాయి. వాళ్ళకు 60 నుంచి 60 ఏళ్ళ పైబడి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ముందే ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా, మోకాళ్ళ నొప్పులు, రకరకాల నొప్పులు ఉంటాయి వాళ్ళకు. ఇక్కడ ఫ్లోరైడ్ వాటర్ కాబట్టి తొందరగా 40 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు కూడా 60-70 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళ కనబడతారు ఇక్కడ. అందులో వాళ్ళకు ఈ ఐ ప్రాబ్లం ఉండేసరికి అది ఇంకా ఇంకా వాళ్ళని కుంగదీస్తుంది. 80 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు 50 ఏళ్ళు 55 ఏళ్ళకే వాళ్ళ కంటి చూపు కొరబడిపోయి వాళ్ళ వాళ్ళ సొంత పనులు కూడా వాళ్ళు చేసుకోలేక ఇబ్బందుల పాలే, వాళ్ళని చూసేటోళ్ళు లేక, అవేర్నెస్ లేక వాళ్ళు చాలా దుర్భరంగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి గ్రామాల్లో ఉన్న ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని డెఫినెట్గా ఒక అసెంబ్లీలో, మునుగోడు అసెంబ్లీలో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ శంకర నేతృత్వంలో, హాస్పిటల్ నేతృత్వంలో వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పాలన్న లక్ష్యంతో ఈరోజు మేము ఈ మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో చాలామంది యువకులు, ఎంతోమంది మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈ కంటి సమస్యలతో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ బస్ సౌకర్యం కూడా వాళ్ళే కల్పించారు. కాబట్టి అందరి సహకారంతో ఇక్కడికి మునుగోడు తీసుకొని వచ్చి ఈరోజు ఇప్పుడు అందరినీ చెకప్ నడుస్తుంది. ఇప్పుడు సాయంత్రంలోగా ఎవరికైతే క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయాలను, ఇంకా ట్రీట్మెంట్ ఫర్దర్గా సర్జరీ చేయాలను వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కు వాళ్ళ బస్సుల్లోనే వాళ్ళ ఖర్చుతోటే తీసుకుపోయి ఈరోజు రేపు అక్కడే ఉంచుకొని మొత్తం 3 డేస్లో మొత్తం ట్రీట్మెంట్, భోజనము, రవాణా సౌకర్యము, అక్కడ ఉండే వసతి, నివాసం అన్నీ వాళ్ళే ఇస్తారు. ప్రతి పేషెంట్ మీద దాదాపు 40,000 రూపాయల ఖర్చు వస్తుంది. మొత్తం స్వచ్ఛందంగా ఉచితంగా ఎంతో మందికి సేవ చేయడం అనేది నిజంగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా. చిక్కపల్లి సురేష్ గారు మా మిత్రులు, ఫినిక్స్ సంస్థ చైర్మన్, ఒకప్పుడు చాలా పెద్ద సంస్థ నడిపిండు. ఈరోజు స్వచ్ఛందంగా సామాజిక దృక్పథంతో సురేష్ గారు, వాళ్ళ కుమారుడు అవినాష్ గారు ఎంతో ముందుకొచ్చి ఈ పేద ప్రజలకు మేము సేవ చేస్తామని వస్తే మా మదర్ పేరు మీద ఉన్న ఫౌండేషన్ తోటి కలిపి మేము ఈ విధంగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో పాల్గొని దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ మునుగోడు నియోజకవర్గంలో 7 మండలాలు, 2 మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఎవ్రీ మంత్ ఒకటి. ఇప్పుడు జనవరిలో ఇక్కడ, ఫిబ్రవరి చండూరు మున్సిపాలిటీ, ఆ తర్వాత చండూరు మండలం, తర్వాత గట్టుప్పల్, ఈ విధంగా ప్రతి నెలకు ఒక మెగా క్యాంప్ నిర్వహించడమే కాక ఈ రోజు ఐడెంటిఫై అయిన ప్రాబ్లమ్స్ అయినా ఎవరైతే మెడికల్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరమో, ట్రీట్మెంట్ అంటే ఈరోజు ఏదో క్యాంప్ పెట్టేసి మందులు ఇచ్చిపోవడం కాదు, ఫర్దర్గా second checkup, third checkup, surgery చేయడం, మెడిసిన్స్ వాడడం, 100% వాళ్ళ కనుచూపు మంచిగా అయ్యేంత వరకు వాళ్ళని ట్రీట్మెంట్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది తప్పితే ఏదో ఇది పైన పైన మనం క్యాంప్ I camp పెట్టినా ఈరోజు వచ్చిపోలేదు. ఇది కనీసము ఈ 9 నెలల పాటు కొనసాగుతుంది నిరంతరంగా 9 మంత్స్ వరకు 9 మెడికల్ క్యాంప్స్ పెడతాం. ఇది ఫస్ట్ మెడికల్ క్యాంప్. ఇటువంటి ఇంకా 8 మెగా క్యాంపులు ఉంటాయి. ఫస్ట్ మెగా క్యాంపులో ఎవరైతే టెస్ట్ చేసుకొని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ తీసుకొచ్చి ఫర్దర్గా వాళ్ళ కనుచూపు మంచిగా అయ్యేంత వరకు ట్రీట్మెంట్ చేస్తాం, మెడిసిన్స్ ఇస్తాం, అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఒక్క రూపాయి కూడా ఒక్క పేషెంట్ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది కేవలం సేవా దృక్పథంతో మేము ఇది ఒక మానవతా దృక్పథంతో పేద ప్రజల్ని కాపాడాలి, వాళ్ళ కనుచూపు పోనీయొద్దు అన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరి సహకారంతో దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you.